చెప్పు ఇట్లా నూరా ఎగిరేరు ఎగిరి పడుతున్నదమ్మా ఇంకెవరన్నా ఉంటే మాట్లాడండి గ్రామ సభలో మీకు కావాల్సిన పనులు చెప్పండి లేకుంటే మీ ఆలోచనలు చెప్పండి గ్రామాన్ని ఎట్లా బాగు చేస్తామో చెప్పండి మేధావులు ఎక్కడో ఉండరు మనలోనే ఉన్నారు మేధావులు కానీ ఆ మేధో శక్తిని ఉపయోగించుకోవడం మనందరి బాధ్యత ఆ తమ్ముడికి రాతముడు ఏం తమ్ముడు తీసుకో బైక్ అందరికీ కూడా నమస్కారం అండి అలాగే గొర్రెల ముఖ్యమంత్రి గారు అలాగే మన ప్రెసిడెంట్ అయిన పల్లి భీమరావు గారు ఎమ్మెల్యే అయిన సత్యానందరావు గారు వైస్ ప్రెసిడెంట్ అయిన మన వీరేశ్ గారు అందరికీ కూడా నమస్కారం అండి మన ఊరికి ముఖ్యంగా కావాల్సింది ఆడబిడ్డలందరికీ కూడా ఒక పని చేయడానికి ఒక ఫ్యాక్టరీ కావాలి సార్ ఎందుకంటే ఇక్కడ నుంచి కన్న వెళ్ళి వెళ్తున్నారు సార్ ఒక నాలుగైదు గంటలు గంటల జర్నీ చేయాలి సార్ ఎనిమిది గంటల నుంచునే పని చేస్తారండి కన్ను వెళ్ళి ఫ్యాక్టరీలో సార్ దూది ఫ్యాక్టరీ సార్ దాని ఇక్కడ ఆడవాళ్ళందరికీ వద్దు ఆ పని చేయొద్దు ఆ పని చేయడం చెప్పని చెప్పని ఆయన చెప్పని సార్ చెప్తాం ఆడవాళ్ళందరికీ కూడా సార్ ఊపిరితిత్తుల్లో చాలా కంప్లైంట్ సార్ వీళ్ళ చెప్పడం లేదు కానీ ముసలి వాళ్ళ దగ్గర నుంచి ఇక్కడ ఉన్న అమ్మాయిలు టెన్త్ క్లాస్ చదివిన ఉ సరైన ఉద్యోగాలు లేవు సార్ ఉద్యోగాలు లాగా కండబల్లి ఫ్యాక్టరీలో నాలా ఇబ్బందులు పడుతున్నారు సార్ మా ఊరు ఆడవాళ్ళ గాని కొత్తపేట వానపల్లి గ్రామ పంచాయతీలో ఉన్న వాళ్ళందరూ కూడా నరకం అనిపిస్తున్నారు సార్ ఇక్కడ నుంచి మూడు షిఫ్ట్లు సార్ ఎలా అంటే పొద్దున్నే నాలుగు గంటలు వేసి ఆరు గంటలకు బోసెక్కలు సార్ ఆరు గంటలకు వెళ్తే అక్కడికి వెళ్ళేటప్పటికి ఏడు ఎనిమిది అవుతుంది సార్ ఎనిమిది గంటల నుంచి మళ్ళీ తిరిగి చోరు కూడా నుంచునే పని చేయాలి ఇక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ కూడా అదే పరిస్థితి అలాగే మా రైతన్నలు సార్ ముఖ్యంగా మా గోదావరి నియోజకవర్గానికి వెన్ను అయినటువంటి రైతన్నలు కూడా గోదావరి వస్తే నిజంగా ఎంత నాశనం అవుతున్నారంటే ఏ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలు కూడా ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మా గోదావరి దగ్గర నుంచి వీడియోలు మీరు చూసారో లేదో తెలియదు సార్ ఇక్కడ వరకు కూడా మునిగిపోయి నరకం అనిపించారు సార్ ఎందుకంటే మాది కిల్లికొట్ట అక్కడే సార్ ఏడుకొట్ట మీద మా గోదావరి రైతులందరూ కూడా మా దగ్గరకు వస్తారు కాబట్టి చెప్తున్నాను అలాగే ఇంకో విషయం ఇక్కడ ఉన్న ఆటో యూనియన్ సార్ నా ఈ ఆటో యూనియన్ పేషెంట్ సార్ నా పేరు రేజనాయుడు అలాగే మీరు ముఖ్యంగా ఆడవాళ్ళందరికీ కూడా ఫ్రీ బస్ పెట్టారు సార్ దానికి అభినందన చాలా సార్ నిజంగా ఎందుకంటే మాములు విషయం కాదు సార్ అది చాలా కోట్లతో కూడుకున్న విషయం మా ఆడవాళ్ళ అక్క జన్మలందరూ కూడా చాలా బాగుండాలని మీరు ఈ పథకం పెట్టారు సార్ అలాగే మా అటు వినను దగ్గర దగ్గర ఒక ఐదు లక్షల మంది సార్ తూర్పుగోదావరి జిల్లాలో ఐదు లక్షల మందికి కూడా మీరు ఏదోలాగే ఎందుకంటే మామూలుగా ఏదో పా టెన్త్ ఫెయిల్ అయ్యో లేకపోతే ఏదో చేసే అవకాశం సార్ ఖచ్చితంగా డిగ్రీ చదువుకున్న వాళ్ళు కూడా ఆటో తోలుకుంటున్నారు సార్ అలాగే ఇక్కడ జరిగిన ఒక ఐదు సంవత్సరాలు మీకు నరకం చూపెడతాను సార్ నిజంగా ఈ ఐదు ఒక్కొక్క నిమిషం ఐదు సంవత్సరాలు నరకం చూపెట్టు చెప్పి ఐదు సంవత్సరాలు నరకం చూపించారు సార్ ఏమండి ఇక్కడ ఉన్న జనసేన కార్యకర్తలు కానీ జనసేన అబ్మాయిలు కానీ తెలుగుదేశం కార్యకర్తలు అని తెలుగుదేశం అబ్బాయిలు కానీ మీరు చెప్పారు కదా సార్ అక్కడ ఎంతమంది మీద కేసులు ఉన్నాయని ఇక్కడ ఉన్న వాళ్ళ దగ్గర దగ్గర యువత కాపీ యువత కానీ బీసీ యువత కానీ ఎస్సీ యువత కానీ మొత్తం యువత అందరి మీద కూడా చాలా మంది కేసులు ఉన్నాయి సార్ అది గౌరవ గారికి కానీ అలాగే వీరేష్ గారికి కానీ అందరికీ తెలుసు సార్ అలాగే ఆ కేసుల దగ్గర నుంచి కూడా మీరు మా వాళ్ళందరినీ కూడా చెప్పాను పార్క్ సార్ ఎందుకంటే మా అమ్మకు ఇంకో పేరు మాత అండి ప్రకృతి మాత ఇంతా గారికి కలెక్టర్ ఉండి ఉండే ఉండి మట్టి రీష్ ఉండు నువ్వు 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 ఉండు కాసోపు ఉండు నువ్వు ఓపిక పట్టు నాకు తెలిసి నాకు తెలిసి ఓపిక పట్టు కలెక్టర్ గారు ఈ టెంపుల్ అంతా తీసుకొని ఈ టెంపుల్ మొత్తం ల్యాండ్స్ అన్ని కూడా ఇచ్చేసి మంచి పార్కు ఒక మంచి ఆహ్లాదకరంగా ఊర్లో వాళ్ళు వస్తే కూర్చునే విధంగా సాయంత్రం అయితే ఇక్కడ అందరూ వచ్చి దేవుని సేవలోనే కాకుండా నేచర్ ప్రకృతి సేవలో తన్మయత్వం ఉండే విధంగా తయారు చేయండి దానికి ఎంత డబ్బులు కావాలని ఇస్తాం దానికి వర్కౌట్ చేసి ఇమీడియట్గా శ్రీకారం చుట్టండి రెండోది ఎక్కడికి పోయి పని చేస్తారు మా లేడీస్ అంతా ఎక్కడికి రావిలిపాలెం అవతల కండవిల్ సార్ కండవిల్ ఫ్యాక్టరీ దూది ఫ్యాక్టరీ సార్ స్పిన్నింగ్ చాలా ఇబ్బంది పడుతుంది సార్ చాలా మందికి ఊపిరి కంప్లైంట్ ఉంది సార్ అలాగే వచ్చి కూర్చున్నారే కానీ అందరికీ దొగ్గు ఆయాసం చాలా ఉంది సార్ ఇప్పుడు వాళ్ళందరికీ మనం ఏం చేయగలుగుతాం ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి ఈ ఊర్లో ఉండే ఆడవాళ్ళందరికీ ఇక్కడనే ఉపాధి కల్పించేదానికి ఏం చేయగలుగుతామో దాన్ని కూడా వర్కౌట్ చేద్దాం అది కూడా చేసి ఇది ముందుకు తీసుకెళ్దాం రెండోది ఆర్టీసీ డ్రైవర్లు కూడా తమ్ముడు మా ఆడబిడ్డలకి ఆర్టీసీ కాదు ఆటో డ్రైవర్లు ఆదుకుంటాం ఆడబిడ్డలకి ఉచిత బస్సు సౌకర్యం ఇచ్చినప్పుడు ఏదైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో మీరు కూడా చదువుకుని ఉన్నారు మొన్న మీరు కూడా మాకే ఓట్లేసారు మిమ్మల్ని కూడా ఎట్లా ఆదుకోవాలని ఆదుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నా తప్పకుండా మీకు న్యాయం చేస్తానని హామీ ఇస్తున్న ఒక ఆటో ఏం చదువుకున్నావు ఏం చదువుకున్నావు బట్ ఇంటర్ అయింది సామాజిక స్పృహ ఉంది అంటే పది మందికి ఏదో మంచి జరగాలని తాపత్రయం ఉంది మూడు సూచనలు ఇచ్చాడు మూడు కూడా అందరూ వద్దు వద్దు అంటున్నారు మా హరీష్ అయితే చాలు చాలు అంటున్నాడు చాలు చాలు కాదయా నీకు ఓపిక ఉండాలా హ్యూమన్ యాంగిల్ ఉండాలా మీరందరూ లీడర్లు మారాలా మారి ప్రజలతో మామేకం కావాలి ఐదు నిమిషాలు లేట్ అయితే కొంపులం కూలిపోగాని ప్రజలు చెప్పింది విని ఆ సమస్యను పరిష్కారం చేసే దిశగా మీరు పనిచేయాలి అడ్మినిస్ట్రేషన్ పనిచేయాలి మీరే కాకుండా నీ ఆటో ఏంటి తమ్ముడు ఇప్పుడు నీ ఆటో డీజిల్ ఆటోనా లేదు పెట్రోల్ డీజిల్ ఆటో సార్ ఇప్పుడు ఏ రోడ్లు అన్ని మంచి రోడ్లు అనేవి లేదు సార్ ఎక్కడికక్కడ గోతులు మీకు తెలియదే ఇప్పుడు నీ దగ్గర ఎలక్ట్రికల్ ఆటో ఇప్పిస్తే నువ్వు దాంతో తక్కువ ఇది చేసుకోగలుగుతావా పోతుంది ఇప్పుడు అంటే గోతులు ఎక్కువ ఉంటే గోతులు ఎక్కువ ఉంటే ప్రాబ్లమ్స్ ఎక్కువ ఇది అయిపోయి మళ్ళా మాట్లాడతాను నీకేం ఏం చేయాలి చూస్తాను ఓకే నీతి నిజాయితీ సంతోషం నేను ఆటో ఇస్తానంటే ఆటోమేటిక్ యాక్సెప్ట్ చేసేవాడు కానీ లేదు సార్ గోతులు ఎక్కువ ఉంటాయి ఆటో ఎలక్ట్రికల్ ఆటోకి సమస్యలు వస్తాయి వద్దులేదు సార్ అని చెప్పే పరిస్థితి వచ్చారంటే సభాష్ ఐ రియలీ అప్రిషియేట్ ఈమె గట్టుగా చప్పట్లు కొట్టామని అందించండి అలాంటి వాళ్ళు సమాజానికి అవసరం రామ్మా ఇప్పుడు ఈయన మాట్లాడలేడు ఈయన ఎప్పటి నుంచో ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి చేశాడు ఆయన ఆరోగ్యం బాగాలేదని చెప్పాడు ఈయన సూర్యనారాయణ వీర పోలిశెట్టి వీర వెంకట వెంకట సూర్య సత్యనారాయణ వీర వెంకట సత్యనారాయణ ఇక్కడే చల్లపల్లి ఈ ఊరు కాదమ్మా ఈ ఊరు కదండి నుంచి అండి పెళ్లి నుంచి చూడాలని దగ్గర ఓకే ఇప్పుడు అతనికి ఇబ్బంది ఉంది ఒక యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాం ఏం కావాలమ్మా నీకేం కావాలడుగుతున్నా మాట్లాడా పిల్లలేనండి ఆయన రావండి ఇప్పుడు ఏం చేయాలి దానికి ఆయన ఆయన చేయలేకపోతున్నారు ఏం కావాలి మీరు ఏం ఏం చేస్తే అవుతుంది చేయాలి మరి మీకు కొంచెం అగలంగా ఇస్తే ఇల్లు కూడా పాడైపోయిందండి ఇల్లు కూడా కట్టుకోవాలి ఒక లక్ష రూపాయలు ఇవ్వండి ఐదు ఏదో ఇల్లు అవన్నీ కట్టించండి శాంక్షన్ చేయండి ఇల్లు అవన్నీ శాంక్షన్ చేస్తాం ఒక లక్ష రూపాయలు ఇస్తాం ఓకే ఓకే థ్యాంక్ యూ ఇంకెవరండి ఏమన్నా చెప్పే పరిస్థితిలో ఉన్నారా గ్రామానికి ఒక సందేశం